1953లో ఎన్టీఆర్ ఏఎన్ఆర్ తొలిసారి పోటీ పడ్డారు. డి యోగానంద్ దర్శకత్వంలో ఎన్టీఆర్ నటించిన అమ్మలక్కలు ఏప్రిల్ 14, 1953లో విడుదలవ్వగా, కె ప్రకాశ్రావు దర్శకత్వంలో ఏఎన్ఆర్ నటించిన కన్నతల్లి ఏప్రిల్ 16, 1953లో విడుదలైంది. ఎన్టీఆర్ అమ్మలక్కలకు సరిగ్గా 2 రోజుల తర్వాత ఏఎన్ఆర్ కన్నతల్లి విడుదలైంది. బాక్సాఫీస్ వద్ద తొలిసారి పోటీ పడ్డ ఈ పోటీలో ఇద్దరూ పైచేయి సాధించారు. 2 రోజుల వ్యవధిలో విడుదలైన ఈ రెండు చిత్రాలు మంచి విజయాలను సాధించాయి. 1957లో ఎన్టీఆర్ ఏఎన్ఆర్ ఓవరాల్గా రెండోసారి పోటీ పడ్డారు. వేదాంతం దర్శకత్వంలో ఏఎన్ఆర్ సువర్ణ సుందరి మే 10, 1957లో విడుదలవ్వగా, జిఆర్ రావు దర్శకత్వంలో ఎన్టీఆర్ నటించిన వీరకంకణం 1957 మే 16న విడుదలైంది. సరిగ్గా సువర్ణ సుందరి విడుదలైన 6 రోజులకు ఎన్టీఆర్ వీరకంకణం విడుదలైంది. బాక్సాఫీస్ వద్ద రెండోసారి పోటీ పడ్డ ఈ పోటీలో ఏఎన్ఆర్ పైచేయి సాధించారు. ఎన్టీఆర్ నటించిన వీరకంకణం హిట్ అవ్వగా, ఏఎన్ఆర్ నటించిన సువర్ణ సుందరి సూపర్ హిట్ అయింది. 1958లో ఎన్టీఆర్ ఏఎన్ఆర్ ఓవరాల్గా మూడోసారి పోటీ పడ్డారు. బిఏ సుబ్బారావు దర్శకత్వంలో ఏఎన్ఆర్ నటించిన చెంచులక్ష్మి ఏప్రిల్ 9, 1958లో విడుదలవ్వగా, కె సోము దర్శకత్వంలో ఎన్టీఆర్ నటించిన సంపూర్ణ రామాయణం ఏప్రిల్ 14, 1958లో విడుదలైంది. బాక్సాఫీస్ వద్ద ఓవరాల్గా మూడోసారి పోటీ పడ్డ ఈ పోటీలో ఏఎన్ఆర్ మళ్లీ పైచేయి సాధించారు. ఎన్టీఆర్ నటించిన సంపూర్ణ రామాయణం హిట్ అవ్వగా, ఏఎన్ఆర్ నటించిన చెంచులక్ష్మి సూపర్ హిట్ అయింది. 1960లో ఎన్టీఆర్ ఏఎన్ఆర్ ఓవరాల్గా నాలుగోసారి పోటీ పడ్డారు. ఆదుర్తి సుబ్బారావు దర్శకత్వంలో ఏఎన్ఆర్ నటించిన నమ్మిన బంటు జనవరి 7, 1960లో విడుదలవ్వగా, సి పుల్లయ్య దర్శకత్వంలో ఎన్టీఆర్ నటించిన శ్రీ వెంకటేశ్వర మహత్యం జనవరి 9, 1960లో విడుదలైంది. సరిగ్గా నమ్మిన బంటు విడుదలైన 2 రోజులకు ఎన్టీఆర్ వెంకటేశ్వర మహత్యం విడుదలైంది. బాక్సాఫీస్ వద్ద నాలుగోసారి పోటీ పడ్డ ఈ పోటీలో ఎన్టీఆర్ పైచేయి సాధించారు. ఏఎన్ఆర్ నమ్మిన బంటు హిట్ అవ్వగా, ఎన్టీఆర్ నటించిన శ్రీ వెంకటేశ్వర మహత్యం సూపర్ హిట్ అయింది. 1961లో ఎన్టీఆర్ ఏఎన్ఆర్ ఓవరాల్గా ఐదోసారి పోటీ పడ్డారు. ఎన్టీఆర్ తాను నటిస్తూ తానే దర్శకత్వం వహించిన సీతారామ కళ్యాణం జనవరి 6, 1961లో విడుదలవ్వగా, ఆదుర్తి సుబ్బారావు దర్శకత్వంలో ఏఎన్ఆర్ నటించిన వెలుగునీడలు జనవరి 7, 1961లో విడుదలైంది. సీతారామ కళ్యాణం విడుదలైన మరుసటి రోజే వెలుగునీడలు విడుదలైంది. బాక్సాఫీస్ వద్ద ఐదోసారి పోటీ పడ్డ ఈ పోటీలో ఎన్టీఆర్ పైచేయి సాధించారు. ఏఎన్ఆర్ నటించిన వెలుగునీడలు సూపర్ హిట్ అవ్వగా, ఎన్టీఆర్ నటించిన సీతారామ కళ్యాణం బ్లాక్ బస్టర్ హిట్ అయింది. 1961లో ఎన్టీఆర్ ఏఎన్ఆర్ ఓవరాల్గా ఆరోసారి పోటీ పడ్డారు. బిఆర్ పంతులు దర్శకత్వంలో ఎన్టీఆర్ నటించిన గాలిమేడలు ఫిబ్రవరి 9, 1962లో విడుదలవ్వగా, వి మధుసూదన్ రావు దర్శకత్వంలో ఏఎన్ఆర్ నటించిన ఆరాధన ఫిబ్రవరి 16, 1962లో విడుదలైంది. సరిగ్గా గాలిమేడలు విడుదలైన వారం రోజులకు ఏఎన్ఆర్ ఆరాధన విడుదలైంది. ఓవరాల్గా ఆరోసారి పోటీ పడ్డ ఈ పోటీలో ఏఎన్ఆర్ పైచేయి సాధించారు. ఎన్టీఆర్ నటించిన గాలిమేడలు హిట్ అవ్వగా ఏఎన్ఆర్ నటించిన ఆరాధన సూపర్ హిట్ అయింది. ఇదే ఏడాది ఎన్టీఆర్ ఏఎన్ఆర్ రెండోసారి పోటీ పడ్డారు. ఆదుర్తి సుబ్బారావు దర్శకత్వంలో ఏఎన్ఆర్ నటించిన మంచి మనసులు ఏప్రిల్ 11, 1962లో విడుదలవ్వగా బిఏ సుబ్బారావు దర్శకత్వంలో ఎన్టీఆర్ నటించిన భీష్మ ఏప్రిల్ 19, 1962లో విడుదలైంది. సరిగ్గా మంచి మనసులు విడుదలైన 8 రోజులకు భీష్మ విడుదలైంది. బాక్సాఫీస్ వద్ద ఓవరాల్గా ఏడోసారి పోటీ పడ్డ ఈ పోటీలో ఏఎన్ఆర్ పైచేయి సాధించారు. ఎన్టీఆర్ నటించిన భీష్మ హిట్ అవ్వగా ఏఎన్ఆర్ నటించిన మంచి మనసులు బ్లాక్ బస్టర్ హిట్ అయింది. 1964లో ఎన్టీఆర్ ఏఎన్ఆర్ ఓవరాల్గా ఎనిమిదోసారి పోటీ పడ్డారు. వి మధుసూదన్ రావు దర్శకత్వంలో ఏఎన్ఆర్ నటించిన ఆత్మబలం జనవరి 9, 1964లో విడుదలవ్వగా ఇదే వి మధుసూదన్ రావు దర్శకత్వంలో ఎన్టీఆర్ నటించిన గుడిగంటలు జనవరి 14, 1964లో విడుదలైంది. బాక్సాఫీస్ వద్ద ఓవరాల్గా ఎనిమిదోసారి పోటీ పడ్డ ఈ పోటీలో ఏఎన్ఆర్ పైచేయి సాధించారు. ఎన్టీఆర్ నటించిన గుడిగంటలు హిట్ అవ్వగా ఏఎన్ఆర్ నటించిన ఆత్మబలం సూపర్ హిట్ అయింది. 1965లో ఎన్టీఆర్ ఏఎన్ఆర్ ఓవరాల్గా తొమ్మిదోసారి పోటీ పడ్డారు. ఏసీ తిలోక్ చంద్ర దర్శకత్వంలో ఎన్టీఆర్ నటించిన నాది ఆడజన్మే జనవరి 7, 1965లో విడుదలైంది. వి మధుసూదన్ రావు దర్శకత్వంలో ఏఎన్ఆర్ నటించిన జమీందారు జనవరి 7, 1965లో విడుదలైంది. బాక్సాఫీస్ వద్ద ఎనిమిదోసారి పోటీ పడ్డ ఈ పోటీలో ఇద్దరూ పైచేయి సాధించారు. సరిగ్గా ఒకటే రోజు విడుదలైన ఈ రెండు చిత్రాలు హిట్లుగా నిలిచాయి. 1967లో ఎన్టీఆర్ ఏఎన్ఆర్ ఓవరాల్గా తొమ్మిదోసారి పోటీ పడ్డారు. పి పుల్లయ్య దర్శకత్వంలో ఎన్టీఆర్ నటించిన భువనసుందరి కథ ఏప్రిల్ 7, 1967లో విడుదలవ్వగా పిఎస్ రామచంద్రరావు దర్శకత్వంలో ఏఎన్ఆర్ నటించిన గృహలక్ష్మి ఏప్రిల్ 7, 1967లో విడుదలైంది. సరిగ్గా రెండు చిత్రాలు ఒకే రోజు విడుదలయ్యాయి. బాక్సాఫీస్ వద్ద పదోసారి పోటీ పడ్డ ఈ పోటీలో ఎన్టీఆర్ పైచేయి సాధించారు. ఏఎన్ఆర్ నటించిన గృహలక్ష్మి హిట్ అవ్వగా ఎన్టీఆర్ నటించిన భువనసుందరి కథ సూపర్ హిట్ అయింది. ఇదే ఏడాది ఎన్టీఆర్ ఏఎన్ఆర్ రెండోసారి పోటీ పడ్డారు. ఎస్డి లాల్ దర్శకత్వంలో ఎన్టీఆర్ నటించిన నిండు హృదయాలు ఆగస్టు 11, 1967లో విడుదలవ్వగా బిఎస్ రావు దర్శకత్వంలో ఏఎన్ఆర్ నటించిన వసంత సేన ఆగస్టు 12, 1967లో విడుదలైంది. బాక్సాఫీస్ వద్ద 11వసారి పోటీ పడ్డ ఈ పోటీలో ఎవరూ పైచేయి సాధించలేదు. ఒక్కరోజు వ్యవధిలో విడుదలైన ఈ రెండు చిత్రాలు యావరేజ్గా నిలిచాయి. ఇదే ఏడాది ఎన్టీఆర్ ఏఎన్ఆర్ మూడోసారి పోటీ పడ్డారు. ఆదుర్తి సుబ్బారావు దర్శకత్వంలో ఏఎన్ఆర్ నటించిన పూలరంగడు నవంబర్ 24, 1967లో విడుదలవ్వగా కె హేమంభరతరావు దర్శకత్వంలో ఎన్టీఆర్ నటించిన ఆడబడుచు నవంబర్ 30, 1967లో విడుదలైంది. సరిగ్గా పూలరంగడు విడుదలైన 6 రోజులకు ఆడపడుచులు విడుదలైంది. బాక్సాఫీస్ వద్ద 12వసారి పోటీ పడ్డ ఈ పోటీలో ఇద్దరూ పైచేయి సాధించారు. 6 రోజుల వ్యవధిలో విడుదలైన ఈ రెండు చిత్రాలు మంచి విజయాలను సాధించాయి.